హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. భోంచేశారా? ఇంకా భోంచేసి ఉండరు. నేను కూడా భోంచేయాలండి. ఇవాళ నేను బీరకాయ తాలింపు, తర్వాత టమాటా చట్నీ, పెరుగు తెచ్చుకున్నాను. మీరేం చేశారు వంటలు? ఇవాళ మన ఇది ఏమంటే మొబైల్స్ వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయండి. లాభాలు కొద్దిగా ఉంటే నష్టాలు ఎక్కువ ఉన్నాయి. చిన్నపిల్లలు మరీ ఎక్కువ అట్రాక్ట్ అయిపోతున్నారు మొబైల్స్కి. మొబైల్ లేకపోతే అన్నం కూడా తినట్లేదు. నేను చూస్తూ ఉంటాను కదా మా వీధిలో పిల్లల్ని, అసలు మొబైల్ ఉంటేనే నోరెత్తకుండా అన్నం తింటున్నారండి. మొబైల్ లేకపోతే మారం చేస్తున్నారు, కింద పడి దొర్లుతున్నారు. నాకైతే బర్ర తీసుకొని వెళ్ళి బాధాలనిపిస్తుంది. కానీ మంచిగా మనం ముందు నుంచి పేరెంట్స్ వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయగలిగితే వాళ్ళు అలా అడిక్షన్ అనేది వాళ్ళకు రాకుండా ఉంటుందండి. తప్పకుండా పేరెంట్స్ అనేవాళ్ళు పిల్లల పక్కనే ఉంటూ వాళ్ళను కేరింగ్గా చూసుకుంటూ వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. మీరు మొబైల్స్ పట్టుకొని వాళ్ళకు మొబైల్స్ ఇచ్చేసి మీ పనులలో బిజీగా ఉండకండి. వాళ్ళు చెడిపోవడానికి అదొక్కటే కారణమండి. మనం వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళు అలాంటి అలవాట్లకు దూరంగా ఉండి మనతోనే ఎక్కువగా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళు ఏం చేసేది మనకు నీట్గా అర్థమవుతుందండి. కాబట్టి తప్పకుండా ప్రతి తల్లిదండ్రి తమ పిల్లల కోసం టైం కేటాయించుకోండి. చిన్నప్పుడు మనమందరం ఎంత చక్కగా పెరిగామండి. అప్పట్లో ఈ మొబైల్స్ లేక మన పేరెంట్స్ మనతోనే ఉండేవాళ్ళు. దానివల్ల మనం ఎక్కువ ప్రేమానురాగాలతో పెరిగాము. అందుకే మనం చాలా చక్కగా ఉన్నాము. అదేవిధంగా మన పిల్లలను కూడా పెంచే బాధ్యత మనకుంది. తప్పకుండా ఆలోచించి మీరందరూ కూడా మొబైల్ లేని పిల్లలను పెంచుతారని ఆశిస్తున్నానండి. తప్పకుండా మొబైల్ లేని జీవితాన్ని పిల్లలకి ఇవ్వండి. వాళ్ళ బంగారు భవిష్యత్తుకు బాట వేయండి. ఓకేనా అండి? మా పిల్లలు ఒక్కొక్కరుగా వస్తున్నారు. ఓకే అండి, మరి ఉంటాను. బాయ్ అండి. నా వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా నా RRV by Madhuri ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్ అండి. మీ మాధురి.